Paduta teeyaga చల్లగా.
నా పేరు టి.యస్.శరత్ సంతోష్.
స్వాగతం నాయనా నీకు. రచన Sirivennela, సంగీతం sandeep chowta, గానం Rajesh. ninne pelladuta సినిమా నుంచి eto vellipoyindi manasuను ఎంపిక చేసుకున్నాడు తను. శుభం.
eto vellipoyindi manasu, eto vellipoyindi manasu, ఇలా ఒంటరయింది వయసు. ఓ చల్లగాలి ఆచూకి తీసి కబురియలేవా ఏమైందో, eto vellipoyindi manasu, ఎటెళ్ళిందో అది నీకు తెలుసు. ఓ చల్లగాలి ఆచూకి తీసి కబురియలేవా ఏమైందో ఏమైందో ఏమైందో. ఏ స్నేహము కావాలని ఇన్నాళ్ళుగా తెలియలేదు, ఇచ్చేందుకే మనసుందని నాకెవ్వరూ చెప్పలేదు. చెలిమి చిరునామా తెలుసుకోగానే రెక్కలొచ్చాయో ఏమిటో, eto vellipoyindi manasu, ఇలా ఒంటరయింది వయసు. ఓ చల్లగాలి ఆచూకి తీసి కబురియలేవా ఏమైందో. ఆహాహా మనసు ఇలా ఒంటరయింది వయసు. ఓ చల్లగాలి ఆచూకి తీసి కబురియలేవా ఏమైందో ఏమైందో. ఆహాహా ఆహాహా
చాలా బాగా పాడావు శరత్. నువ్వు ఎంత బాగా పాడావో ఒక్క మాటలో చెప్పాలా, రెండు మాటల్లో చెప్పాలా? చెప్పు,
మీ ఇష్టం సార్.
నువ్వు చెప్పు, ఎన్ని మాటల్లో చెప్పాలి?
రెండు.
ఒక్క మాటలో చెప్పాలంటే శాస్త్రి గారు ఎంత బాగా రాశారు నువ్వు అంత బాగా పాడావు.
Thank you.
రెండు మాటల్లో చెప్పాలంటే శాస్త్రి గారు ఎంత బాగా రాశారు, sandeep chowta గారు ఎంత బాగా స్వరరచన చేశారో అంత గొప్పగా పాడావు.
Thank you.
తర్వాత ఈ పాట గురించి ప్రత్యేకంగా మూడు మాటల్లో చెప్పాలంటే Rajesh ఎంత బాగా పాడాడో అంత బాగా పాడావని చెప్పొచ్చు.
ఈ మీరు అభినందించిన వరుసలోకి కృష్ణవంశీని కూడా మనం చేర్చుకోవాలి. మహాసంస్కారి, నాకు చాలా నచ్చిన డైరెక్టర్లు అతను కూడా ఒకడు. లేకపోతే ఇంత మంచి పాట వచ్చే అవకాశం లేదు. చాలా మంచి పాట. ముందుగా నీ దగ్గరికి వస్తాను నేను. ఈ పాట వినంగానే ఫస్ట్ నేను ఎప్పుడు పాడానా నేను అని నాకు అనుమానం వచ్చింది. ఈ పాట రికార్డింగ్ ఎక్కడో విన్న తర్వాత నేను ఎప్పుడు పాడానని. ఈరోజు కూడా చాలామంది ఈ పాట నేను పాడానని అనుకుంటుంటారు. ఈ Rajesh అన్న కుర్రవాడు ఎంత దగ్గరగా ముఖ్యంగా వాయిస్ని ఇమిటేట్ చేయడం ఈజీ, the expression part. నేనేమేం చేయాలని అనుకున్నానో వాడు మొత్తం అక్కడ పెట్టేశాడు. ఈ కుర్రాడు ఇట్లాగా ఉంటాడు. ఈ ఏజ్ కంటే చిన్నప్పటి నుంచి నాకు వాడు తెలుసు. వాడి మాతృభాష తమిళం, కానీ కన్నడంలో చాలా ప్రఖ్యాతిగాంచిన గాయకుడయ్యాడు. నేను మ్యూజిక్ చేస్తున్నప్పుడు, ఇంకొకళ్ళ మ్యూజిక్ డైరెక్షన్లో నేను పాడుతున్నప్పుడు కన్నడంలో ఎక్కువ ట్రాక్స్ పాడేవాడు ఈ కుర్రవాడు. ఒకసారి నా మ్యూజిక్ డైరెక్షన్లో పాడడానికి పిలిచినప్పుడు అతను వస్తే పాట పాడేశాడు, తర్వాత వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నా డైరెక్టర్ చెప్పాను, సార్ చిన్న హీరోయే కాబట్టి ఈ పాటని ఇలాగే ఉంచేద్దాం, వాడు చాలా బాగా పాడాడు, సో దాన్ని లెటర్స్ not change. వాడు బాగా పాడాడు సార్, మీరు పాడితే ఇంకా బాగుంటుంది, నేను పాడితే ఇంకా బాగుంటుంది అని కనుక నా సీనియర్ సింగర్స్ అనుకోని ఉంటే నాకు ఇన్ని పాటలు వచ్చేవి కాదండి. నేను పాడితే బాగానే ఉంటుంది, కానీ బాగా ఉందని ఒకదాన్ని మనం చూస్తే వాడు ఇంకా తర్వాత బాగా పాడతాడని ఆ పాటను ఉంచేసిన సందర్భం నుంచి అతను చాలా విఖ్యాతుడయ్యాడు. కన్నడంలో చాలా చాలా మంచి పాటలు పాడాడు. sandeep chowta అతను తీసుకొచ్చి తెలుగులో పాడించాడు ఈ పాట. నన్ను ఒకరోజు వాళ్ళ ఇంటికి భోజనానికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే అక్కడ ఒక పెద్ద పెయింటింగ్ అనమాట. ఒక పెద్ద పులి, దాని ముందు రెండు చేతులతో ఒక చిన్న కూన, దాన్ని ఆప్యాయంగా అది ఇలా ఇలా చేయి నిమురుతున్నట్టుగా ఫోటో ఉంది. వాడు ఏం చేశాడంటే ఆ పెద్ద పులి మీద spb అని రాశాడు, ఆ చిన్న పులి పిల్ల మీద Rajesh అని రాసుకున్నాడు వాడు. నేను అతనితో ఏం మాట్లాడలేదు, ముందు హృదయం నాకు ద్రవించింది చూడంగానే, ఏం చెప్పలేదు. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఏమిటండి వీడి పిచ్చి అంటే, పిచ్చిగా సార్ వాడు దేవుడు కూడా దండం పెట్టుకోడు, పొద్దున్న లేచి ఇక్కడికి వచ్చి పులికి పులి పిల్లకు దండం పెట్టి వెళ్తాడు సార్ వాడు, ముందు మేము పిచ్చి పట్టిందేమో అనుకున్నాం, కాదు వాడు మనసులో అలా ఊహించుకుంటున్నాడని. ఈ కుర్రాడి నేనే విస్మయం పొందాను. ముఖ్య ఎక్స్ప్రెషన్స్ ప్లస్ సంగతులు, నేను ఏ నవ్వు ఎక్కడ నవ్వుతానో లేకపోతే ఎక్కడ దుఃఖపడతానో వాడికి తెలిసినంత నాకు కూడా తెలియదేమో.
ఎటు వెళ్ళిపోయింది మనసు, ఇలా ఒంటరయ్యింది వయసు.
వాడి గురించి చెప్పాలనిపించింది చెప్పాను. అంత బాగా పాడాడు ఈ పాట. వీడు అంత బాగానూ పాడాడు ఈ పాట.
Thank you sir.
నిజంగా ఈ పాట ఒక గాయకుడిగా నాకు దొరకలేదే అన్న ఈర్ష్య కూడా ఉంది నాకు చాలా. ఇలాంటి పాట వచ్చుంటే ఎంత బాగుండు అని. తర్వాత వాడు పాడింది మళ్ళీ మళ్ళీ వింటుంటే ఇంతకంటే నేను పీకేది ఏమీ లేదు. సారీ, ప్రస్తుతం వస్తున్నటువంటి సినిమా పారిభాషిక భాషలో మాట్లాడుతున్నాను. ఇంతకంటే పీకేది ఏమీ లేదు, వాడు పాడడమే కరెక్ట్ అనిపిస్తుంది. కానీ లోపల ఒక గాయకుడిగా మాత్రం ఇంత మంచి పాట నాకు దొరకలేదే అని అనిపిస్తుంది అనమాట. నేను ఏమేమి అనుకున్నానో వాడు ఏమేం పాడాడో ఇతను అవన్నీ పాడేశాడు. ఎంత బాగా పాడాడు Chiranjeevi. Give him a big round of applause ladies and gentlemen.
Eto vellipoyindi manasu, ఎటెళ్ళిందో అది నీకు తెలుసు. ఓ చల్ల.
paduta teeyaga చల్లగా.